నమస్తే
నమస్తే సార్.
నమస్తే సార్.
సార్.
నమస్తే నమస్తే.
సార్, మమ్మల్ని అందరిని పిలిచారు, కారణం ఏంటి?
నేను ముసలివాడిని అయిపోతున్నాను. నా బిజినెస్ అంతా ఎవరికైనా అప్పచెప్పి ఆశ్రమానికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
ఇన్ని కోట్ల వ్యాపారం ఎవరికిస్తారు సార్?
వారసులకి ఇద్దామా, కంపెనీ డైరెక్టర్లకు ఇద్దామా ఆలోచిస్తున్నాను.
ఎవరికైనా మంచివారికి, నిజాయితీపరులకిస్తే మంచిది సార్.
ఓకేనమ్మా.
సార్, నేను కూడా చాలా నిజాయితీ పరుని సార్. తర్వాత మీ ఇష్టం సార్.
ఓకే.
సార్, మీరేమనుకోండి, నేను ఒక సలహా చెప్తాను.
ఎవరమ్మా ముందుకురా,
నేను ప్రసాద్ గారి వైఫ్ని సార్.
కూర్చో.
మా ఆయనగారండి ఎప్పుడూ మీ గురించి చెప్తూ ఉంటారండి.
అవును సార్, ఆమె నాకు పరిచయము. ప్రసాద్ గారు ఫోన్ ఎత్తనప్పుడల్లా ఆమె నాకు ఫోన్ చేస్తూ నాతో మాట్లాడుతుంది.
ఓహో, నేను కంపెనీ వదిలేసి ఆశ్రమానికి వెళ్ళిపోతున్నాను. కంపెనీ సీఈఓగా మీలో ఒకరిని నియమించాలనుకుంటున్నాను.
ఎవరు
ఎవరు
ఎవరి సార్?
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 వచ్చే సోమవారం కంపెనీ సిబ్బందినంతా ప్రవేశపెట్టండి. మీ అందరికీ ఒక విత్తనం ఇస్తాను. కుండీలో నాటి నీరు పోసి వచ్చే 30వ తారీఖు కల్లా నాకు చూపించండి. మీలో మొక్కను ఎవరు బాగా పెంచుతారో వారికే సీఈఓ పదవినిస్తా. అర్థమైందా?
Yes sir.
Yes sir.
Venkatesh ఈ విత్తనాలు అందరికీ పంచు.
Sir. Okay sir.
నన్ను కానీ ఈ కంపెనీ సీఈఓని చేస్తే ఈ కంపెనీని ఎంతో డెవలప్ చేస్తాను.
అందరికంటే మొక్క నేనే పెంచుతా, సీఈఓ పోస్ట్ కొట్టేస్తా. ఎస్
ఎలాగోలా ఈ మొక్కను బాగా పెంచి కంపెనీకి సీఈఓ అయిపోవాలి.
ఏమైంది, ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా? ఈరోజు 30వ తారీఖు కదా.
నా విత్తనం ఇంకా మొలకెత్తలేదు కదా, ఆఫీసుకి నేను ఎలా వెళ్ళాలి?
ఎందుకంత బాధపడుతున్నావు? ఆఫీస్కి వెళ్తే తెలుస్తుంది కదా ఎందుకు మొలకెత్తలేదో.
సార్, ఈ మొక్క నాదే సార్.
ఓకే ఓకే ఓకే.
వారం రోజుల్లో పెరిగిపోయింది సార్.
సార్, ఇది నాది సార్. చూడండి ఎంత పెరిగిందో, పువ్వు కూడా వస్తుంది దీనికి.
సారు, ఇది చూడండి, ఇది మాదండి. ఇది మీరు వద్దంటే నేను పట్టుకెళ్ళిపోతానండి.
ఈ మొక్క నాదేనండి, చూడండి ఎంత బాగుందో.
వీళ్ళందరి మొక్కలు మొలకెత్తాయి, నా మొక్కేమో ఇప్పటికీ మొలకెత్తలేదు. ఏమిటో అర్థం కాదు. ఈ నాటకం ఏంటో బూటకం ఏంటో నాకేం అర్థం కావటం లేదు.
ప్రసాద్, నీ మొక్కెక్కడా?
సార్, నేను నిజం మాట్లాడతాను సార్. మీరు విత్తనం ఇచ్చిన వెంటనే కుండీ కొనుక్కొని కుండీలో దాన్ని నాటి ప్రతిరోజు నేను నా భార్య ఇద్దరం కూడా నీళ్లు పోస్తున్నాం సార్. దీనికి కావలసిన ఎరువేసాం సార్. కానీ నా దురదృష్టం సార్, విత్తనం మొలకెత్తలేదు సార్. కారణం తెలియదు సార్.
అందరూ శ్రద్ధగా వినండి. మన కంపెనీ సీఈఓని ప్రకటిస్తున్నాను.
ఎవరు సార్?
ఎవరు సార్?
ఎవరు సార్?
ఎవరు సార్?
ఎవరు సార్?
ఎవరు సార్?
ఎవరై ఉంటారు?
ఎవరు సార్?
ఎవరు సార్?
ఎవరంటారు?
ఎవరు సార్?
ఎవరో తెలుసా? ఎవరో తెలుసా? ప్రసాద్. ప్రసాద్.
అదేంటి సార్,
అదే సార్, ఆయన మొక్కలు పెంచలేదుగా.
ఆయన మొక్కలు పెంచలేదు కదా.
మొక్కలు పెంచమని విత్తనాలు మీకు నేను ఇచ్చాను, కానీ వాటిలో జీవశక్తి లేదు, అవి మొలకెత్తవు. మీరందరూ వేరే విత్తనాలు నాటి మొక్కలు బాగా పెంచుకుని వచ్చారు. కానీ ప్రసాదు చాలా నిజాయితీపరుడు కాబట్టి ప్రసాద్ని మన కంపెనీ సీఈఓగా ప్రకటిస్తున్నాను.
నిజాయితీని నాటితే నమ్మకాన్ని పొందుతారు.
మంచిని నాటితే మిత్రుల్ని పొందుతారు.
నిగర్వాన్ని నాటితే గొప్పతనం పొందుతారు.
శ్రమను నాటితే విజయాన్ని పొందుతారు.
ప్రార్థన నాటితే భగవంతుని పొందుతారు.
మనము నేటి నాటే విత్తనాన్ని బట్టే రేపు మనం పొందే వృక్షం ఉంటుంది. మనం ఇచ్చేదే మనకు తిరిగి వస్తుంది. నిజాయితే మన చిరునామా కావాలి.